మహేశ్వరం నియోజకవర్గ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమంలో అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదని కార్పొరేటర్లను అవమానపరిచారని బీజేపీ మరియు BRS పార్టీ కార్పొరేటర్లు సభను బహిష్కరించి వెళ్లిపోయారు.
ఒక పైలాన్ ఆవిష్కరించినప్పుడు బడంగ్పేట సంబంధించినటువంటి అందరు కార్పొరేటర్లు ఇక్కడ మనకు శంకుస్థాపనలు ఉండాలా, లేకపోతే కార్యకర్తలు కొడతారా? మాకు అక్కడ స్థానం లేదు, స్టేజ్ పై నుంచి తీసేసి మరి ఇప్పుడు ఇట్లా ఈ వ్యవస్థ ఏం నేర్పుతుంది ప్రజలకని అట్లా మేము అడుగుతా ఉన్నాం. మేము స్టేజ్ మీదకి వచ్చి మమ్మల్ని విలువాలి, ప్రోటోకాల్ పాటించాలంటే జై కాంగ్రెస్ అని నినాదాలు ఇవ్వడం ఇది ఎంత దురదృష్టకరం.
మరి మేయర్ గారు కూడా వర్షంలో తడిచి వస్తారంట. మరి మేము వర్షంలో తడిచి రాలేమా? నీడకు వచ్చినామా మేమేమన్నా? మేము కూడా వంటలు చేసుకోకుండా వచ్చినాము. అందరు లేడీస్ అందరు వంటలు చేయకుండా వచ్చిరంటే మేము పని లేక వచ్చినామా? ప్రోటోకాల్ ఉండే కదా వచ్చింది మేము కూడా.
మాకు కూడా నిన్న అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది, అక్కడ సంబంధించినటువంటి మేనేజర్.
అని చెప్తే కమిషనర్ గారు మాకు క్లియర్గా ఇది అఫీషియల్ సార్ ఇది అని చెప్పి మాకు ప్రోటోకాల్ నేమ్స్ కూడా మాకు వివరించడం జరిగింది. కానీ దానికి విరుద్ధంగా అక్కడ కార్పొరేటర్లకు అఫీషియల్ బడంపేట కార్పొరేషన్లో జరుగుతున్న ప్రోగ్రామ్కి కార్పొరేటర్ల పేరు పిలవకముందే ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కానీ డీసీసీ అధ్యక్షులు కానీ బయట వేరే మున్సిపాలిటీ చైర్మన్ కానీ వాళ్ళ కాంగ్రెస్ లీడర్ పిలవడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇదేమిటని ప్రశ్నిస్తే వాళ్ళు ఇంతకుముందు కదా టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదంటే వాళ్ళు మేమేమంటున్నామంటే వాళ్ళు ఆ విధంగా ప్రజా వ్యతిరేకంగా చేసినారు కాబట్టి వాళ్ళు పబ్లిక్ వాళ్ళు బొందలో పెట్టారు. మీరు కూడా అదే అవలంబిస్తే భవిష్యత్తులో మిమ్మల్ని కూడా ప్రజలు అదే విధంగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.